Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. చేపల పులుసు అలాగే చేపల ఫ్రై మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇప్పుడైతే రెసిపీ చూసేసేయండి. 1 కేజీ చేప ముక్కల్ని తీసుకొని ఉప్పు వేసుకొని చక్కగా నీట్గా కడిగేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 నిమ్మ చెక్క ఈ విధంగా స్క్వీజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా పిండేసిన తర్వాత ఇప్పుడు రబ్ చేస్తూ మిక్స్ చేసుకోండి. చేప ముక్కలకి చక్కగా పట్టుకోవాలండి. స్పైసీ చూసుకొని కారం కొంచెం తక్కువ వేసినా పర్లేదండి, ఎందుకంటే పులుసులో కూడా యాడ్ చేస్తాం కాబట్టి. ఇలా ముక్కలకు పట్టే విధంగా చక్కగా మసాజ్ చేసిన తర్వాత ఇక్కడ చూపిస్తుంది చూడండి.
వీటిని మేమైతే శన అంటాము, చేప గుడ్లండి ఇవి.
ఇప్పుడు వీటిని కూడా సపరేట్గా వండొచ్చు, కాకపోతే పులుసులోనే వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల దాకా జీలకర్ర, 1 స్పూన్ దాకా మెంతులు, అలాగే 1 స్పూన్ దాకా మిరియాలు వేసుకోండి. ఇప్పుడు వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. మంట చిన్నగా పెట్టేసి ఈ విధంగా చక్కగా వేగిన తర్వాత మంచి రంగులోకి వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని పొడవుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. ఒకవేళ చిన్నగా తీసుకుంటే 2 తీసుకోండి ఉల్లిపాయలు. ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా వేయించుకోండి. ఆయిల్ వేయకుండా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ దాకా గసాలు వేసుకోండి. గసాలు వేసిన తర్వాత స్టవ్ ఆపేసేయండి. ఆ వేడికి గసాలు వేగిపోతాయి. ఈ విధంగా స్టవ్ ఆపేసిన తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి తీసిన తర్వాత చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత గ్రైండ్ చేసుకోండి. చేపల పులుసు ఎప్పుడు పెట్టినా కూడా ఇలానే పెడతానని కాదు, నేనైతే ఒక్కోసారి ఒక్కో రకంగా పెట్టేస్తాను. మన ఛానల్లో చేపల పులుసు రెసిపీస్ ఉన్నాయని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇలా పేస్ట్లా తయారు చేసిన దాన్ని ఇప్పుడు పక్కన పెట్టేసేయండి. ఈ విధంగా ఉండాలి చూడండి గ్రైండ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఇదే బౌల్లో ముందు డ్రై రోస్ట్ చేసిన బౌల్ ఉంది కదా, ఇప్పుడు అదే గిన్నెలో ఆయిల్ వేసుకోండి. 4 స్పూన్ల దాకా వేసుకోవాలి. అంటే 3 నుండి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. చేపల పులుసు కదా, కొంచెం ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా 4 టేబుల్ స్పూన్లు యాడ్ చేసిన తర్వాత కొంచెం వేడయ్యాక 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు, 2 పచ్చిమిర్చి పొడవుగా చీల్కొని ఈ విధంగా వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు కాస్త ఫ్రై చేసుకోండి. మీకు ఒకవేళ టైం ఉంటే అప్పటికప్పుడే పేస్ట్ ప్రిపేర్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు, అలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ విధంగా ఉన్నప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసిన పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసి మీరు ఒకవేళ ఆయిల్ తక్కువ అవుతుంది అనుకుంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను కేజీకి చెప్తున్నాను కాబట్టి ఈ విధంగా ఒక 4 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు క్వాంటిటీ అంటే 2 kgs 1.5 KG తీసుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువ తీసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అంతా ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి పసుపు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండును గట్టిగా పిసికేయాలి. నేను ముందుగానే నానబెట్టేశాను. మీరు ఇంట్లో పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక గుప్పెడు చింతపండు నానబెట్టేశాను. మీరు పులుపుని బట్టి యాడ్ చేసుకోండి. ఈ విధంగా రసం తీసుకోవాలి. ఒక గంట ముందే నానబెట్టుకోవాలి. అలా అయితే చక్కగా నానిపోతుంది. లేదు మీరు ఫాస్ట్గా చేయాలి అనుకుంటే వేడి నీళ్ళు పోస్తే సరిపోతుంది, త్వరగా నానిపోతుంది చింతపండు. ఇప్పుడు ఈ విధంగా రసం తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే 2 గ్లాసుల దాకా నీళ్లు పోసాను. మీరు పులుపు చూసుకొని యాడ్ చేసుకోండి వాటర్ కూడా. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. మీరు టేస్ట్ చూసుకొని లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. అలాగే మనం ఫిష్కి ముందుగా వేసాం కదా కారం, దాన్ని బట్టేసి కొంచెం తక్కువ తీసుకోండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక మరుగు వచ్చేంత వరకు మూత పెట్టేసి ఉంచేసేయండి. ఒక మరుగు తర్వాత ఇందులో ఇంకొకటి కూడా యాడ్ చేయాలి. అది యాడ్ చేస్తేనే టేస్ట్ బాగుంటుంది. అందుకోసం ఈ విధంగా పులుసు ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసి మరిగించుకోండి. ఇప్పుడు ఒక 5-10 నిమిషాలకి ఈ విధంగా మరగడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల దాకా కొబ్బరి పొడి వేసుకోండి. ఇది వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ అప్పటికప్పుడే చేయాలనుకుంటే కూడా కొబ్బరి పొడి యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను, అందుకోసమే యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ దాకా గరం మసాలా వేయండి. కొంచెం అంటే కొంచెమే వేసాను. అలాగే టేస్ట్ మరింత పెరగాలి అంటే మాత్రం ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి అంతే. పులుపు కూడా ఒకసారి ఇప్పుడే చెక్ చేసుకోండి. ముక్కలు వేసిన తర్వాత చెక్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే మొత్తం పాడైపోతుంది. తర్వాత మూత పెట్టేసి ఒక పక్క మరిగించుకోండి. అది మరిగే లోపైతే మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్నాం కదా ముక్కలని, అది కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఫ్రై కూడా మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం స్టిఫ్గా అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. అలాగే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి చకచకా మర్రేస్తూ ఉండండి. అలాగే మర్రేసేటప్పుడు కూడా ఈ విధంగా రెండో వైపుకు ఫ్లిప్ చేసేటప్పుడు కూడా కొంచెం చూసుకోండి, ఎందుకంటే ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే చకచకా అన్నాను కదా అనేసి మర్రేసారనుకోండి ముక్కలన్నీ విరిగిపోతాయి. అందుకోసం ఈ విధంగా ఉండాలి. చూడండి, లైట్ బ్రౌన్ షేడ్ కనిపిస్తుంది కదా, ఇలా ఉన్నప్పుడు వీటిని ముక్కల్ని బయటకు తీసిద్దాం. ఇప్పుడైతే మరీ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే పులుసు పెడుతున్నాం కదా, పులుసు చక్కగా పట్టుకుంటుంది ఈ విధంగా చేయడం వల్ల. ఇలా ఎప్పుడు చేయలేదనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. నేను కూడా ఎప్పుడు చేసినా పులుసు మరిగిన తర్వాత ముక్కల్ని యాడ్ చేసేదాన్ని. నాకు కూడా మా మేనత్తమ్మ చెప్పింది ఇలా చేస్తే టేస్ట్ బాగుంటుంది, ఒకసారి చేసి మీ వ్యూవర్స్కి ఒకసారి చూపించవచ్చు కదా అన్నది. అందుకోసమైతే ఈ విధంగా ట్రై చేశాను నేనైతే. ముక్కలన్నీ ఈ విధంగా చక్కగా ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను. స్మెల్ మాత్రం ఆహా అనిపిస్తుంది, ఇప్పుడే తినాలన్నట్టుగా ఉన్నాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి పులుసు మరిగిందో లేదో ఒకసారి చెక్ చేద్దాము. ఈ విధంగా చక్కగా మరుగుతుంది చూసారు కదా. అలాగే చిక్కగా మరగాలండి. మరి దగ్గరికి వచ్చిన తర్వాత మాత్రం ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఏదో విధంగా మరుగుతుంది కదా అలా వేస్తే సరిపోతుంది అనుకుంటే కాదండి, చక్కగా మరగాలి.
మనం ముందుగా వేసిన పులుసు కన్నా హాఫ్ వంతు తగ్గిపోవాలి. అలా ఉన్నప్పుడు ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇలా ముక్కలన్నింటినీ యాడ్ చేసిన తర్వాత స్పూన్ లోపల దాకా పెట్టేసి చకచకా కలపకండి. అలా కలిపారనుకోండి ముక్కలు అంతా విరిగిపోతాయి. ఎందుకంటే స్టిఫ్గా ఫ్రై చేశారు కదా, విరిగిపోవడం ఏంది అనుకోకండి. పులుసులో వేసాం కదా, ఆ స్టిఫ్నెస్ మొత్తం పోతుంది. ఫ్రై చేయడం ఎందుకు అనంటే మనం పులుసు వేసాం కదా, పులుసు అంతా మంచిగా ముక్కలకు పట్టుకోవడం కోసం ఆ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పులుసు మరిగిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా పులుసు అంతా దగ్గర పడుతుంది. అలాగే ముక్కలు కూడా ఈ విధంగా చూస్తే అర్థమైపోతుంది ముక్కలకు పట్టుకుందో లేదో. ముక్కలు వేసిన తర్వాత కూడా స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లో మధ్యలో పెట్టేసేయండి. అలా పెడితేనే పులుసు చక్కగా మరుగుతుంది, ముక్కలకు పట్టుకుంటుంది. ఇలా చిక్కబడిన తర్వాత లాస్ట్లో ధనియాల పొడి కూడా ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి. మన తోటలోది అంటే స్మెల్ మాత్రం బాగుందండి. ఎందుకంటే చిన్న కొత్తిమీర కదా, టేస్ట్ బాగుంటుంది. ఈ ఆకు మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. మనము మార్కెట్లోది కాకుండా ఒక్కసారి ఇంట్లో ఈ విధంగా పెట్టి చూడండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం యాడ్ చేసినా సరే మొత్తం కూర అంతా పట్టుకొని రుచి మామూలుగా ఉండదు. అలాగే చేపల పులుసులో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పటికప్పుడే నేనైతే తోటలో నుండి తీసుకొచ్చేసి కట్ చేసి వేస్తున్నాను. ఈ విధంగా ఒక్కసారి స్పూన్తో కొంచెం స్లోగా కలపండి, అంతే. మొత్తం ఒకేసారి ఇలా ఇలా గరిటెతో తిప్పారనుకోండి మొత్తం ముక్కలన్నీ పాడైపోతాయి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా ఆపేసేయండి, అంతే. చేపల పులుసు టేస్ట్ మరింత పెరగాలి అంటే మనం చేసిన వెంటనే కాకుండా ఒక్కరోజు నైట్ అంతా అలా ఉంచారనుకోండి, ముక్కలకు చక్కగా పట్టుకొని పులుసు మరింత టేస్టీగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. మీరు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. నేనైతే స్టవ్ ఆపేసి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడిగా సర్వ్ చేసుకోవాలి కదా. ఇలా చేస్తే మనము నోరు ఆపుకుంటామా? అంతసేపు అంటే అసలు ఆగదే ఆగదు. అందుకోసం నేనైతే లాగించేస్తున్నాను వేడివేడిగానే. ఇప్పుడు మూత తీసేసి వేడివేడిగా ముక్క వేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో పులుసు కూడా ఉండాలి కదా, పులుసు కూడా యాడ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే ఆహా, నిజంగా చెప్తున్నాను, ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. అలాగే మాకైతే శ్రావణం అలాగే ఇలాంటి అన్నట్టు ఏమీ లేదండి. నాకు ఒక థర్స్డే తప్పించి నేను ఏ రోజు ఫాస్టింగ్ లేదు. అలాగే శ్రావణం అసలే లేదు. ఇందులో ముళ్ళు కూడా అసలే ఉండదు. ఇవేం చేప అనుకుంటున్నారు? మొట్ట చేపలండి. పిల్లలకి ఇలాంటివి చేసి పెట్టండి. ఫిష్లో చాలా విటమిన్స్ ఉంటాయి. చికెన్ మటన్ కన్నా కూడా fish చాలా మంచిది. ముక్క ముక్కలో కూడా టేస్ట్ నాకైతే చాలా నచ్చిందండి. fish అయితే నాకు చాలా ఇష్టం. చికెన్ మటన్ కన్నా కూడా మా ఇంట్లో ఇదే ఎక్కువ వండుకుంటాము. పులుసు కూడా చాలా టేస్టీగా ఉంది. ఇందులో ఉప్పు కారం మనం వేసిన మసాలాలన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ప్లీజ్ ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూడడం కాదండి, ఒకసారి ట్రై చేసిన తర్వాత మీకు నచ్చితే కామెంట్ చేసి ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే ఆ లైకే నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే చూసే వాళ్ళు కూడా ఇది బాగుందేమో అనేసి ఓపెన్ చేసి చూస్తారు కదా, అందుకోసమండి. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.